మీర్పూర్ రమేష్ ఉన్నావా? పేరు ఉన్నా సార్. ఏ ప్రసాద్ ఇదంతా మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వం, మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. అఖిల భారత Congress incharge secretary for Telangana Meenakshi Natarajan గారు ఏదైతుందో ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణ మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహింపజేస్తున్నటువంటి పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ మిత్రులను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అంటే వాస్తవంగా మీనాక్షి నటరాజన్ గారు వాళ్ళ పార్టీ కమిట్మెంట్కు ఆమెను మనం ఉదాహరణగా భావించవచ్చు అంటుంది. రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యకాలంలో పార్లమెంట్ సభ్యురాలిగా సేవలు అందించి తదుపరి కాలంలో ఆమెకంటూ ఏ పదవిని ఆశించకుండా పార్టీ బలోపేతమే ప్రధానంగా తన బాధ్యత కర్తవ్యంగా ఎంచుకొని జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రిగా చూడాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఇలా పార్టీ బలోపేతం కొరకు ఆమె కృషి చేయటం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆమె బాధ్యతలు చేపట్టబడ్డ తదుపరి కాంగ్రెస్ కార్యకర్త ఒక విధమైన ఒక విశ్వాసం నింపడం జరిగిందని చెప్పక తప్పదని చెప్ప. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కానీ వీళ్ళ కార్యకర్తలే ప్రధానంగా ఆ పార్టీకి ఒక విధంగా ఆయువు పట్టు అని చెప్పని చెప్పాలి చెప్పండి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటానికి కొరకు గత దశాబ్ద కాలం కృషి చేసి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ దౌర్జన్యాలను ఎదిరించి ఇవాళ రాష్ట్రంలో ఒక ప్రభుత్వాన్ని అధికారాన్ని తెచ్చుకోవటం, ఈ అధికారానికి వచ్చినటువంటి యొక్క ఈ పద్దెనిమిది ఇరవై మాసాల కాలంలో మనం గమనించినట్టయితే మొత్తం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నాయని చెప్పంటున్నాను. ఇలా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ కానీ, రైతు భరోసానే కానీ, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కల్పనతో పాటుగా ఇవాళ సన్న రకాలకి ఏదైతుందో ఐదు వందల రూపాయల బోనస్ కానీ, అట్లాగే మహిళలు ఆడబిడ్డలకు సంబంధించి ఉచిత రవాణా సౌకర్యమే కానీ, ఇవాళ గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చెప్పాలి. సిలిండర్ ధర ఎంతున్నా కానీ ఐదు వందల రూపాయల పై పడే ఒక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తుందని చెప్పంటున్నాం. మన మొత్తం జాతీయ స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రం ఒక ఆదర్శంగా ఉదాహరణగా వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ప్రధానంగా ఏదైతుందో జిస్కి జిత్తే ఆబాది ఉత్తే హిస్సేదారి అనే ఒక నినాదంతో అన్న కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని సంకల్పించడం, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టబడటంతో పాటుగా ఇలా మొన్నటి శాసనసభ శాసన మండలి ఏదైతుందో వివిధ రాజకీయ పార్టీలందరినీ కూడా వీళ్ళ ఏకాభిప్రాయంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకి ఏదైతుందో మరి ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదింప చేయబడి మరి కేంద్రాన్ని నివేదించడం, ఇలా కేంద్రం కొంత నాంచిత నాంచ నాంచవేత ధోరణిని అవలంబిస్తున్నప్పటికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయటం వీళ్ళు ప్రభుత్వ ధ్యేయం లక్ష్యంగా ఎంచుకుందని చెప్పండి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలు నిర్మింపజేయబట్టమే కాకుండా రాబోయే కాలంలో విద్యా ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం ఏక లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పండి. ఇవన్నింటికి ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు అనునిత్యం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా అమల్లో ఏదైతుందో ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా అన్నీ కూడా మరి గ్రౌండ్ లెవెల్లో అమలు చేయబడే విధంగా మీనాక్షి నటరాజన్ గారు ఏదైతుందో వారు పర్యవేక్షిస్తూ వీళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ఒక ఆత్మస్థైర్య మనోనిబ్బరాన్ని నింపినటువంటి ఒక నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు అని చెప్పంటున్నారు. వారు స్వయంగా పేర్కొన్నారు. ఇవాళ వీళ్ళ పార్టీ బలోపేతం కొరకు పార్టీలో ఎవరైనా ముందుకు రావచ్చు, చేరొచ్చు. కానీ ఏదైతుందో పార్టీలో ప్రథమ ఒక హక్కు అనేది వీళ్ళ రెండు వేల పదిహేడు నాడు వరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటారో వాళ్ళకే ఏదైతుందో రాబోయే కాలం లోపల మరి పార్టీ బాధ్యతలే కానీ, ప్రభుత్వ నియామకాలే కానీ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు లభించడమే కానీ అవి ఏమన్నా కానీ అని చెప్పంటున్నా.
రెండు వేల పదిహేడు నాటికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మరి సభ్యత్వంతో కొనసాగడం జరిగిందో వారికే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని వారు పేర్కొనడము మరి నిజంగా కాంగ్రెస్ కార్యకర్త ఒక విధమైన ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపిందని చెప్పి అంటున్నాం. మరి అటువంటి ఒక మీనాక్షి నటరాజు గారు మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి పూర్తి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇవాళ జాతీయ స్థాయిలో మళ్ళీ తిరిగి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఆనాడు ఏ విధంగానైతే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా రెపరెపలాడింపజేసిందో, ఇలా మీనాక్షి నటరాజన్ గారు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో వీళ్ళు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చూడటమే మనందరి ఏకైక లక్ష్యంగా ఏదైతుందో అందరం కలిసికట్ట కృషి చేయాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.